హల్లెలూయా, స్తోత్రం. తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చింప హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని మత్తయి సువార్తలో మరి ఉన్నది, ఏడో అధ్యాయం అనుకుంటా. మనము ప్రతి విషయంలో తగ్గింపు గుణం ఉండాలి. తగ్గింపు గుణము, ఆలోచన, తగ్గింపు మనసు, ప్రతి విషయంలో మనం కింది మెట్టు మీద ఉన్నట్టు ఉండాలి. ఎందుకంటే సహోదరుడా నువ్వు పైకి రా అని పిలిచేటట్టు ఉండాలి. అలాంటి తగ్గింపు మనలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఒకరోజు హెచ్చిస్తాడు, దేవుడు మెచ్చుకుంటాడు. గర్వం అనేది ఉండకూడదు, గర్వం అనేది ఉండకూడదు. ఆ యొక్క సుంకరిను పరిచయుడు ప్రార్థన చేస్తారు కదా, అలాంటి పరిచయని గుణంలాగా ఉండకూడదు. నేను అది చేసిన, ఇది చేసిన, నేను ఉపవాసం ఉన్నా, ఇవన్నీ ఎత్తి పట్టుకుంటా ప్రార్థన చేస్తాడు. ఈ సుంకరి వల్లే నేను కాదు, కానీ మనం ఏది చేసినా దేవునికి మాత్రమే కనబడాలని చేయాలి. హెచ్చింపు స్వభావము, మనుషుల పేరు రావాలన్న స్వభావం, అలాంటి గుణం అస్సలే ఉండకూడదు దేవుని బిడ్డలారా. మనం ఇచ్చి మర్చిపోయినట్టు ఉండాలా. దేవునికి ఎన్ని చేసినా తక్కువనే. దేవుడు సమస్తాన్ని సృష్టించిన వాడు, మనల్ని ప్రేమించేవాడు. మనకు ఆయన ఒక క్షణం కన్నుమూతే మనం బ్రతకలేము. కాబట్టి మనం చేసింది గొప్పనా? మనం చేసింది ఏది కూడా గొప్ప కాదు. అన్నింటిలో తగ్గింపుతో ఉండాలి మనం. కాబట్టి సుంకరి ప్రార్థన ఆలకించినట్టు మన ప్రార్థన ఆలకిస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.